పెద్ద సమస్య కాదు. రాష్ట్ర ప్రభుత్వం పైన ఏమాత్రం భారం లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి రోజ్గార్ యోజన అని చెప్పేసి, పిఎం ఆవాస్ యోజన అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇల్లు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇల్లు దీంట్లో ఒకటి కూడా లేవు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పైన ఎక్కువ భారం పడదు. కాబట్టి 5 లక్షలు ఇచ్చి చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. కంపల్సరీ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా మనం కమ్యూనిస్టు పార్టీగా, వ్యవసాయ కార్మిక సంఘంగా, మహిళా సంఘంగా మనం ముందుకు పోయి లేనటువంటి వాళ్ళందరితో కూడా అర్జీలు పెట్టించి ఆ అర్జీదారులందరూ కూడా ఎంఆర్ ఆఫీస్ కాడికో లేదంటే కలెక్టర్ ఆఫీస్ కాడికో పిలిపిస్తే కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి అర్జీలు ఇప్పించేసి వాళ్ళ లిస్ట్ అనేది మనం మన దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే అప్లికేషన్లు పెట్టిస్తామో వాళ్ళ లిస్ట్ అంతా కూడా మన దగ్గర పెట్టుకొని, అరే మనం ఇచ్చినటువంటి వారికి మనం అప్లికేషన్ ఎవరైతే ఇప్పిస్తామో వాళ్ళకు పట్టాలు వస్తున్నాయా లేదా దానిపైన మనం ఒక పరిశీలన చేసి ముందుకు పోగలిగితే మనకు లేనటువంటి వారికి న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతామని చెప్పి అభిప్రాయంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం మీరు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు. లేకపోతే లేదు. దీనిపైన మనం అందరూ కూడా చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ కూడా నిర్ణయించింది. కాబట్టి అందులో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా మనం అదే కాకుండా 4 లక్షలు అని చంద్రబాబు నాయుడు చెప్పారు, ఇంటికి 4 లక్షలు ఇస్తానని. 4 లక్షలు కాదు, 5 లక్షలు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్.
పూర్తిగా నిర్మాణం జరగలేదు. పల్లెల్లో కొంత పాక్షికంగా జరిగింది. పట్టణ నగరాల్లో అయితే అసలే జగనన్న కాలనీలు లేవు, జగనన్న ఇల్లు లేవు. తర్వాత వంకల్లో వాగుల్లో నివాసానికి యోగ్యం కానటువంటి ప్రాంతాల్లో ఇవన్నీ కూడా పట్టాలు ఇచ్చినారు. కొంతమంది ఈ వాలంటీర్లే మధ్యవర్తులుగా ఉండి దాన్ని కూడా అమ్మకాలు కూడా చేశారు, కాపురాలు కూడా పెట్టారు. తర్వాత నీటి సౌకర్యం లేదు, తర్వాత ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము, తర్వాత ఇది ప్రధానంగా ఏమంటే ఇల్లు కట్టుకోవాలంటే ముందు రోడ్డు, కాలువలు, మంచినీటి వసతి ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. అవి ఎక్కడ కూడా ఏర్పాటు చేయాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి దీని మీద దృష్టి పెట్టినారు, ఫెయిల్ అయిపోయాడు. అందుకని ప్రధానంగా మన పార్టీ అందులో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆయన వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కూడా ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి. అందుకని గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో ఆ తప్పు చంద్రబాబు నాయుడు కూడా చేయకూడదని మన పార్టీ ఈ అంశాన్నే మనం డిమాండ్ చేస్తాం. అందుకే జనవరి 17వ తారీఖు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని మరీ దానికి పునరుద్ఘాటన చేశారు. అంటే దాన్ని ఆమోదించారు, క్యాబినెట్ కూడా ఆమోదించినారు. కాబట్టి మనకు సానుకూలమైనటువంటి అభిప్రాయం అంటే ఇళ్ల స్థలాలు అనేటువంటి సాధించుకునేటువంటి అవకాశం అయితే మనకు ప్రధానంగా ఇల్లు స్థలాలన్నా భూములన్నా ఎర్రజెండాకి కమ్యూనిస్ట్ పార్టీకి మనకు పేటెంట్ ఉన్నట్లు, హక్కు ఉన్నట్లు. మనమంటే పేదజనం వస్తారు. ఎందుకు వస్తారంటే నమ్మకం అన్నమాట. వీళ్ళు ఏదైనా నిజంగా పేదవాళ్లకు వీళ్ళకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తారు, రేషన్ కార్డులు ఇప్పిస్తారు, సాగు భూములు కూడా మనకి ఇప్పిస్తారు అనేటువంటి ఒక నమ్మకం పూర్వకాలం నుంచి ఉంది. ఇప్పుడు మళ్ళా మనం ఈ అంశం తీసుకున్నాము. అందుకే చంద్రబాబు నాయుడుకు మనము ప్రభుత్వానికి మనము విజ్ఞప్తి చేసేదేమంటే నీకు అదనంగా కూడా ఈయనకు బరువు పడదు. ఇప్పుడు ఇంకో విషయం మనం మన విజయవాడలో మీటింగ్లో చెప్పడం ఏమంటే ఓసీలు అనేటువంటి వారికి అంటే 3 కేటగిరీలుగా వీరంతా తీసుకున్నారు. ఇవాళ ప్రధానమంత్రి యోజన పథకం కింద ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఓసీలకు 2,50,000 రూపాయలు ఇస్తా ఉన్నారు, ఎస్సీలకు అయితే 3 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు, ఎస్టీలకు 3,25,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇంకా అదనంగా ఏం పడుతుంది భారం రాష్ట్ర ప్రభుత్వం పైన? 5 లక్షలు ఇచ్చినా 1,75,000 కదా. కాబట్టి ఇది పెద్ద భారం కాదు. అందుకని డెఫినెట్గా ఇదంతా కూడా మరి సాధించుకోవడానికి అవకాశం ఉందని చెప్పి మనం అభిప్రాయపడతా ఉన్నాం. అందుకే రామకృష్ణ గారు ఈ అంశం మీద ఉండండి. ఇప్పటికే మనం 3 దఫలుగా చేసినాము. గ్రామ సచివాలయం దగ్గర ధర్నా చేసినాం, ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా చేసి అర్జీలు ఇచ్చినాం, మూడోది కలెక్టరేట్ దగ్గర 10వ తారీఖు ధర్నా చేసినాం. ఆశ్చర్యం ఏమంటే మేము ఇతర నియోజకవర్గాలకు అందరికీ రమ్మని చెప్పాలి కలెక్టరేట్. ఎందుకు రమ్మనలేదంటే అనంతపురము, రాప్తాడు, సింగనమల వాళ్ళకి మాత్రమే కలెక్టరేట్ రమ్మని, మిగతా ప్రాంతాల వాళ్ళంతా మీరు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా చేయమని చెప్పినాం. ఎందుకు చెప్పినామంటే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది. రెండవది ఏమంటే ప్రధానమైనది వైకుంఠ ఏకాదశి 10వ తారీఖు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగలో ఉంటారు, సెంటిమెంట్ కదా, అంతా గుళ్ళో పోతారు కదా, భక్తున్న వాళ్ళందరూ కూడా దేవాలయాలు పోతారు. అందుకనే ఇది కూడా ప్రభావం కొంత ఉంటుంది, మన కొంత జన సమీకరణ ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంది. అందుకే మీరు అక్కడక్కడ చేయండి అని చెప్పి. కానీ ఆ 3 ప్రాంతాల మీద దృష్టి పెట్టి మనం అంతా పనిచేసినాం. తర్వాత మన అనంతపురం నగరంలో మాత్రం చాలా బాగా ఒక 1500 మంది, ఒక 2000 దాకా వచ్చింది. బుక్కరాజు సింగనమల ప్రాంతం నుంచి బాగా వచ్చింది. కొంత రాప్తాడు ప్రాంతంలో కొంత తగ్గినా కూడా అక్కడ కూడా పైగా చేసింది. అంటే ఈ 3 ప్రాంతాల నుంచి 3000 మందికి అంత కూడా పైగా వచ్చింది. ఇది రామకృష్ణ కూడా దానికి హాజరైనారు కాబట్టి దానికి పైగా రాష్ట్ర కార్యదర్శి కదా రామకృష్ణ వచ్చినారు కాబట్టి అనంతపురం వార్త మన విజయవాడ వార్త అయిపోయింది. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమం మనం ఇక్కడ హైలైట్ అయిపోయింది. అంటే మనం చేసినటువంటి కార్యక్రమం అనంతపురం జిల్లాది. అది అందరిలో బాగా ఒక చర్చనీయాంశమైంది. ఇళ్ల స్థలాల అంశం బాగా బాగా ప్రచారం అయింది. మన కేశవరెడ్డి ఆటోలో వస్తుంటే చెప్తా, ఆటోలో ఎందుకు వస్తున్నామంటే ఆటో అయితే మన పిల్లోడే నాగేంద్ర, కార్లో వస్తే 3000 ఖర్చు అవుతుంది. సీనారాయణని మళ్ళీ వెంకటరామని డబ్బులు అడగలేదు, అడిగితే హుసేన్ పిల్లని అడిగినా పర్వాలేదు, కొంత వెసులుబాటు ఉంటుంది. కాబట్టి 3000 రూపాయలు మీ మీద బరువు పెట్టడం ఇష్టం లేదు. అందులో మధ్యాహ్నం కార్యక్రమం చూసుకొని ఫోన్ చేసుకుని వస్తున్నాం కాబట్టి ఎందుకు వెళ్ళడం మనం ఆటో. మన నాగేంద్ర కూడా బాగా ఈ పని మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. మన రాఘవేంద్ర గారు సెక్రటరీ, మన వచ్చిన నాగేంద్ర కూడా. కాబట్టి మేము ఆ వెహికల్ వచ్చేటప్పుడు ఆ కేశవుడు అంటా ఉన్నాడు, మన పార్టీ పైన ఏదో టీడీపీకి అనుకూలంగా ఉంటారు వీళ్ళు, చంద్రబాబు పైన దోస్తీ ఉంటుంది, చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉంటాడు రామకృష్ణ అని అంటారు. జగన్మోహన్ రెడ్డి విమర్శ చేసేప్పుడు.